ఎంత నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
నాదిప్పుడు twenty five.
Twenty five years. Okay. Twenty five years కదా! అసలు లైక్ అంటే హైదరాబాద్‌కి ఎప్పుడొచ్చావు?
నేను హైదరాబాద్‌కొచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
దేనికొచ్చావు హైదరాబాద్ నువ్వు?
మా ఊరన్న కన్నా యానిమేషన్ నేర్పిస్తారు. అక్కడ జాయిన్ అవ్వు. నెలకి ఇట్లా ఎనిమిది వేలు అట్లా ఇస్తారు. అక్కడికెళ్ళి నేర్చుకో అంటే నాకది ఇంట్రెస్ట్ ఏం లేదు. నేనేందంటే చిన్నప్పటి నుంచే ఊర్లోని లేడీ గెటప్స్ చేయడము, అందరిని కొంచెం కామెడీ చేపించడం అది నా డ్రీము.
ఓకే.
అయితే నాకు మెహందీ వచ్చు, మేకప్ వచ్చు, మొత్తం బాగా నేర్చుకున్నా.
హ్మ్.
నేర్చుకున్న తర్వాత నేను ఒక <smacks lips> అంటే నా డ్రీమ్ ఏందంటే ఒక యాక్టర్ అవ్వాలని నా కోరిక.
నీకు మెహందీ వచ్చా?
ఆ! మెహందీ వచ్చు.
పెడతావా?
పెడతానక్క.
<laughs> ఓకే. హ్మ్.
హ్మ్. అది హైదరాబాద్‌కొచ్చేసేసాను. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏందంటే ఒకరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటేనే దాని మీదకెళ్తాదే గానీ, ఇంకోటి చేయమంటే చేయలేం కదక్కా. <chuckles> అందుకని నాకేంది ఒక యాక్టర్ అవ్వాలని నా కోరిక. అది జూనియర్ ఆర్టిస్ట్‌గా స్టార్టింగ్ ఎళ్ళాను. స్టార్టింగ్ జూనియర్ ఆర్టిస్ట్‌గా ఎళ్ళిన తర్వాత అప్పుడు త్రీ హండ్రెడ్ ఇచ్చేది.
హ్మ్.
త్రీ హండ్రెడ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నా ఒక్క షూట్‌కి.
త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్‌కొచ్చావు.
ఫైవ్ థౌసండ్ వచ్చేసా.
ఓకే. ఆహ్, ఎన్ ఫస్ట్ మూవీ ఏంటి నీది జూనియర్ ఆర్టిస్ట్‌గా?
జూనియర్ ఆర్టిస్ట్‌గా ఎళ్ళింది. అప్పుడు బాయ్‌గానే ఎళ్ళా.
ఓకే.
వకీల్ ఆహ్, vakeel saab.
Vakeel Saab.
ఆ!
ఫస్ట్ నువ్వు బాయ్‌గానే జూనియర్ ఆర్టిస్ట్ కెరియర్ స్టార్ట్ చేసావు.
బాయ్‌గా ఆ! బాయ్‌గానే టూ ఇయర్స్ ఎళ్ళాను.
ఓకే.
టూ ఇయర్స్ ఎళ్ళిన తర్వాత ఇహ నా ఒక చిన్న సీసీవి ము సీసీ వీడియోస్ ఉంటాయి కదక్కా!
హ్మ్.
సీసీ వీడియోస్ ఛాన్సొచ్చింది. అంటే అక్కడికొచ్చిన షూటింగ్ వాళ్ళే "నువ్వు సీసీ వీడియోస్ చేస్తావా లేడీ గెటప్ ఏసుకొని" అన్నారు. చేస్తా అండి, దానికేం ప్రాబ్లమ్ లేదు చేస్తాను అన్నా. చేసిన తర్వాత చేశాను. అదేందంటే చాలా వైరల్ అయిందక్క ఆ వీడియో గూడా.
ఏ వీడియో అది?
అది ఒక బస్ స్టాండ్‌లో యెల్లో డ్రెస్ ఏసుకొని అమ్మాయి నిద్రపోతుంటే అమ్మాయి మెడలో నుంచి చైన్ లాగేస్తా.
హ్మ్.
అక్కడ పోలీస్ వాళ్ళొచ్చి నా బట్టలన్నీ ఇప్పేస్తారక్కడ.
ఓహ్! ఆ సీన్ నిజంగా జరిగిందా?
ఆ! నిజంగానే జరిగింది. ఆ సీన్ బస్ స్టాండ్‌లోనే చేశారు. బట్టలన్నీ ఇప్పదీసేశారు.
హ్మ్.
ఇప్పదీసేసిన తర్వాత ఆ వీడియో వల్ల ఇంకా కొంచెం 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 స్టార్ట్ అయింది నా career.
Okay. So, first five hundred నుంచి ఇప్పుడు five thousand.
Three hundred నుంచి five thousand.
Three hundred okay.
Three hundred ఆ త్రీ హండ్రెడ్‌లో కూడా హండ్రెడ్ మిగిలేది నాకు.
ఎందుకు?
కృష్ణానగర్ నుంచి మాదాపూర్ ఎళ్ళాలి. అక్కడ మాదాపూర్‌లో రూమ్‌లో ఉండేది.
హ్మ్.
నేనెళ్ళలేక వాళ్ళేం చేసేది తాగేసేసేది, నాకు అన్నం ఉంచకుండా చేసేసేది. అంటే షూట్‌కెళ్ళి కొన్నిసార్లు ప్యాకప్ అనేది నైన్‌కవ్వచ్చు, టెన్‌కవ్వచ్చు, సిక్స్‌కవ్వచ్చు. ఏ టైం ఎళ్తే ఏ టైం ఎళ్ళినా గానీ వాళ్ళింకా <smacks lips> నేనున్నాను చూసుకోరసలు. నేను ఆ రూమ్‌లో ఉన్నానంటే ఉన్నా అంతవరకే.
నీకిక్కడ ప్రొడక్షన్ ఫుడ్ ఉంటుందిగా?
అంటే నైట్ పెట్టరు కదక్కా.
ఆ! మధ్యాహ్నం తినేసేసి
మధ్యాహ్నం తినేసి ఈవినింగ్ నైట్‌కెళ్ళలేకే ఉండదు. వాళ్ళు తాగేసి గందరగోళం చేస్తారు.
మరి నువ్వెప్పుడు అడగలేదా నాకు ఫుడ్ ఉంచట్లేదు అని చెప్పి?
నాకు చాలా భయమక్క. అంటే తన్నేస్తారేమో, ఏమన్నా చేస్తారేమో అని భయం.
అది కాదు. రూమ్‌లో అందరూ కలిపే ఉంటారు కదా!
ఉంటారు.
సో, మీరు నువ్వేం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉండట్లేదు.
వాళ్ళు నేనొచ్చేలోకి ఎళ్ళిపోతారక్కా. ఇగ మళ్ళీ ఫోను చేసి అడగాలంటే నేను అడగలేను.
హ్మ్. అట్లా టూ టైమ్స్ జరిగింది. ఇక అట్లా ఏం చేశాను, vakeel saabకెళ్ళి వచ్చిన తర్వాత హండ్రెడ్ రూపీస్ పెట్టి మళ్ళీ ఫుడ్ తినేసి హండ్రెడ్ రూపీస్‌లో మళ్ళీ, మళ్ళీ డైలీ మళ్ళీ ఫైవ్ థర్టీ కల్లా కృష్ణానగర్‌కి రావాలి. కొన్ని సార్లు షూట్లు లేక పంపించేశారు. షూట్లు లేదు ఇవాళ ఎళ్ళిపోండి, ఎళ్ళిపోండి అట్లా పంపించేశారు. ఇక నేను ఉండలేకపోయా. ఉండలేకపోయా లేక అమ్మకు ఫోను చేసి బాధపడ్డా. బాధపడిన తర్వాత అమ్మ ఏమన్నదంటే, "ఏదన్నా జాబ్ చేయొచ్చు కదా! ఏదన్నా చేయొచ్చు కదా!" అప్పుడు డిగ్రీ చదివే అయిపోయింది. డిగ్రీ అయిపోయింది. సబ్జెక్టులు రెండు మిగిలాయి దాంట్లో మళ్ళీ.
హ్మ్.
సబ్జెక్టులు మిగిలిన తర్వాత దానికి అమ్మని ఫీజు కట్టమన్నా. అమ్మ చూస్తే చెన్నై నుంచి వచ్చేసేసింది. అమ్మని ఫీజు కట్టమంటే ఆమె పనికెళ్తా అట్లా ఇట్లా అది కట్టేసింది ఫీజు. నేను ఇట్లా ఎళ్లి ఎగ్జామ్స్ రాసేసొచ్చాను. రాసేసొచ్చిన తర్వాత రిజల్ట్స్ వచ్చాయి, పాస్ అయ్యా. ఇక నా అమ్మ డ్రీమ్ ఏంది, నన్ను సాఫ్ట్‌వేర్‌గా చూడాలని నా కోరికంట.
ఓహ్!
కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు సాఫ్ట్‌వేర్‌గా. నేనేంది ఒక లేడీ గెటప్ చేయాలి, మంచి ఫేమ్ రావాలి అని నా కోరిక. అది.
సో, ఒక మంచి లేడీ గెటప్ రావాలి అని చెప్పేసి అన్నావు. ఫస్ట్ ఫస్ట్ నువ్వు లేడీ గెటప్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
నేనా త్రీ ఇయర్స్ అయ్యింది.
ఓకే. ఎందులో ఫస్ట్ ఎప్పుడు?
నేను త్రీ ఇయర్స్ ఫస్ట్ సీసీ వీడియోస్‌లో స్టార్ట్ చేశా లేడీ గెటప్పు. అక్కడి నుంచి నా కాస్ట్యూమ్స్‌తోనే ఉండి ఉండి ఆహ్, అట్లా అట్లా చిన్న చిన్న ఫ్రాంక్ వీడియోస్ చేయడము. ఫ్రాంక్ వీడియోస్ తర్వాత big movie first starting big మూ మూవీస్‌లో ఛాన్స్ దేంట్లో వచ్చిందంటే ఫస్ట్ 'ఉగ్రం'లో వచ్చింది.
'ఉగ్రం'.
'ఉగ్రం' అల్లరి నరేష్ గారు మంచిగా.
'ఉగ్రంలో' యాక్చువల్‌గా ట్రాన్స్ అనేసరికి ఒక మంచి అంటే మూవీ అంతా కూడా ట్రాన్స్ బేస్‌లోనే ఉంటుంది.
ఆ! ట్రాన్స్ అవును. దాంట్లో వచ్చి మెయిన్ రోల్ నాకే ఇచ్చారు దాంట్లో.
ఓకే.
ఆ! మెయిన్ రోల్ అంటే షాప్ కాడికెళ్ళి తట్టాలి. తట్టిన తర్వాత ఆయన చెప్తాడు డైలాగు. వీళ్ళు నిజమైన హిజ్రాలు బతుకుదెరువు కోసం ఇట్లా షాపుల దగ్గర అడుగుతారని చెప్పి చెప్తాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత అప్పుడు దాంట్లో మెయిన్ రోల్ వచ్చింది.
ఓకే.
తర్వాత
సో, అల్లరి నరేష్ గారితోటి యాక్ట్ చేసావు.
ఆ! అల్లరి నరేష్.
ఆయనకి నీకు సీన్ ఉంది.
ఆ! ఆయనకి నాకు సీనుంది.
ఓకే.
మళ్ళీ ఏందంటే 'vakeel saab'లో కూడా pawan kalyan పక్కనే ఉంటా.
అవునా?
ఆ!
ఓకే. ఏ క్యారెక్టర్ చేసావు అందులో?
దాంట్లో బొగ్గు కార్మికుడిగా చేశా. అంటే ఆళ్ళు కోర్ట్ నుంచి బయటకొస్తారు కదా! సా అది శాలరీలు సంథింగ్ ఏందో పెంచమని వస్తారు కదా! అప్పుడు pawan kalyan పక్కనే ఉంటా. అంటే నా ఏందంటే ఎవరికైనా కోరిక ఏందంటే ఒక కనిపియాలి, ఫ్రేమ్‌లో కనిపియాలని కోరికుంటది గదా! అది నా కోరిక డ్రీమ్స్ నెరవేర్
సో, ఫ్రేమ్‌లో పవర్ స్టార్ పక్కన కనిపించావు నువ్వు.
అవును.
ఉంచారా మూవీలో ఆ సీన్ నీది?
ఆ! ఉంచారు.
ఓకే. ఓకే. సో, 'ఉగ్రంలో' అల్లరి నరేష్ గారితోటి సీన్ యాక్ట్ చేసావు. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ 'ఉగ్రం' మూవీ అయిపోయిన తర్వాత మళ్ళీ 'ధన్యుడు సుమతి' రాజు తరుణ్.
ఓకే.
రీసెంట్‌గా రాజు తరుణ్ దాంట్లో ఏందంటే సాంగ్ ఉంటది. ఆ సాంగ్‌లో గూడా ఉన్నా నేను.
ఓకే. ఇప్పుడేదో పెద్ద మూవీ చేస్తున్నట్టున్నావు?
'pushpa two' చేస్తున్నా.
Wow! Pushpa two pan India movie చేస్తున్నావు.
అవును.
బిగినింగ్ నుంచి కూడా చక్కగా మంచిగా పెద్ద పెద్ద మూవీస్ చేస్తా వస్తున్నావు.
అవును.
ఆల్మోస్ట్ మూడు సినిమాలు హిట్ మూవీసే.
ఇంకోటి కూడా 'త్రిషాతో' కూడా చేశా.
త్రిషాతో ఏం చేసావు?
'త్రిషాతో' 'బృందా' అని వెబ్ సీరీస్ సంథింగ్ మూవీయో అది.
ఓకే.
దాంట్లో కూడా మెయిన్ రోల్ డైలాగ్ ఉంది. 'త్రిషాకి' నాకు డైలాగ్స్ ఉంటాయి దాంట్లో.
హ్మ్. అందులో ఏంటి బాయ్ గెటప్పా?
లేడీయే. నేను త్రీ ఇయర్స్ నుంచి బాయ్ గెటప్‌కి ఎళ్ళడంలే.
నాకు లేడీ గెటప్ మీద ఎక్కువ అమౌంట్ వస్తుంది. బట్ ఏందంటే మంచి ఫేమ్ వస్తుంది. పెద్ద పెద్ద హీరోలతో చేయడానికి ఛాన్స్ వస్తుంది.
చీర కూడా నువ్వే కట్టుకుంటావా?
చీర, మేకప్ మొత్తం నేనే.
అవునా? ఓకే. చక్కగా ఒక నిజంగా ఒక పద్ధతైన అమ్మాయిలాగా చీర కట్టుకున్నావు, కూర్చున్నావు.
Thank you.
నీ ఆహార్యం అంతా కూడా అలాగే ఉంది.
ఇప్పుడు నాకేందంటే ఒక ఇప్పుడు ఏం బాయ్‌గా ఉన్నప్పుడు బాయ్‌గా చేయాలి బిహేవియర్. లేడీ డ్రెస్ ఏసుకున్నప్పుడు లేడీగానే చేయాలి. దానికి వాల్యూ ఉండదు కదండీ!
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.